We want justice. We want justice. Johar doctor BR Ambedkar. Johar doctor BR Ambedkar. Johar doctor BR Ambedkar. కేబిట్రగుంటలో అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ఊరేగింపును అడ్డగించిన వారిని వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. Johar doctor BR Ambedkar. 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 Johar doctor BR Ambedkar.
Justice! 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 Arrest చేయాలి! అరెస్ట్ చేయాలి! అరెస్ట్ చేయాలి!
జోహార్ doctor BR Ambedkar. Johar doctor BR Ambedkar. We want justice. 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 కేబిట్రగుంటలో అంబేద్కర్ గారి చిత్రపట ఊరేగింపు అడ్డుకున్న వారిని వెంటనే. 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 కేబిట్రగుంటలో అంబేద్కర్ గారి చిత్రపట ఊరేగింపు అడ్డుకున్న వారిని వెంటనే. We want justice. We want justice. ఈ ప్రకాశం జిల్లాలో రిజర్వ్డ్ నియోజకవర్గమైనటువంటి కొండేపి నియోజకవర్గం జరుగుమల్లి మండలం కేబిట్రగుంట. ఈ కేబిట్రగుంటలో మొన్న ఏదైతే అంబేద్కర్ గారి 134వ జయంతి కార్యక్రమం ఉందో ఏప్రిల్ 14వ తేదీన, ఆ రోజున మా యొక్క అంబేద్కర్ గారి వారసులు, అభిమానులు, అనుచరులైనటువంటి దళితులు అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ఊరేగించుకుంటూ డీజేలు పెట్టుకొని వెళ్తున్నటువంటి సమయంలో ఆ కేబిట్రగుంట గ్రామంలో, అంటే ఊరిలోకి వచ్చేసరికి అగ్రకులాల వారు, బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు ఆపడం జరిగింది. ఇది వెంటనే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఒక కీలకమైనటువంటి మంత్రిగా ఉన్నటువంటి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నాడు. ఈయన నియోజకవర్గంలో ఒక మండలంలో ఒక గ్రామం అయినటువంటి ఈ గ్రామంలో ఆ సంఘటన జరిగినప్పుడు ఆయన పరిధికి ఈ విషయం వెళ్తే వెంటనే పోలీస్ అధికారులతో మాట్లాడి అంబేద్కర్ గారి చిత్రపట ఊరేగింపును ఆపడానికి లేదు, అది సామ్యంగా జరపాలా, మీరు వెళ్ళి అక్కడ మంతనాలు జరపండి, గొడవలు లేకుండా ఊరేగింపును సామూహికంగా జరిగే విధంగా చేయండి అని చెప్పి మంత్రి గారు ఆ రోజు చెప్పడం జరిగింది. నేను మంత్రి గారితో మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత పోలీస్ అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. అది ఆ రోజు అయినా పోలీసుల మాట వినలేదు, మంత్రి గారి మాట వినలేదు, ఊరేగింపున మా యువకులు ఆపడం జరిగింది. అయితే నిన్నగాక మొన్న అదే కేబిట్రగుంట గ్రామంలో మా అంబేద్కర్ గారి వారసులు, అభిమానులు, అనుచరులైనటువంటి మా దళితులు ఈ యొక్క అంబేద్కర్ గారి చిత్రపటాన్ని మళ్ళా యథావిధిగా గతంలో ఎప్పటి నుంచో అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమానికి, వర్ధంతి కార్యక్రమానికి ఈ విధంగా ఊరేగింపులు జరుపుకుంటూ ఉంటారు డీజేలు పెట్టుకొని. ఇది మాకు ఒక కన్నుల పండుగ. ఎందుకంటే వాస్తవంగా ఈ దేశానికి మరి ఆయనే ఆదర్శం, ఆయనే దేవుడు. కాబట్టి ఈ యొక్క అంబేద్కర్ గారి జయంతికి, వర్ధంతికి జరుపుకునేటటువంటి నేపథ్యంలో మొన్న ఆపారు కాబట్టి నిన్నగాక మొన్న ఊరేగింపును కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో కొంతమంది బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు, మరి కొంతమంది అగ్రకులాలకు చెందినటువంటి వారు మా యువకులను అడ్డగించడం జరిగింది. ఇదే ట్రోలింగ్ అంటే వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. అయితే కొంతమంది మంత్రి గారి ఇలాకాలో, మంత్రి గారి మండలంలో, మంత్రి గారి నియోజకవర్గంలో ఈ విధంగా జరిగితే మంత్రి గారు ఎందుకు స్పందించలేదంటారు. మేము రాత్రి మంత్రి గారితో, పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడడం జరిగింది. మంత్రి గారు వాస్తవంగా ఈ యొక్క తీరును ఖండించాడు. ఖండించి మీరు ఏది ఏమైనా అంబేద్కర్ గారి చిత్రపటం ఊరేగింపును అడ్డుకోవటం సబబు కాదు, అది పద్ధతి కాదు అని చెప్పడం జరిగింది. నేను మాట్లాడటం జరిగింది. పోలీసు ఉన్నతాధికారులు ఎంటకాల రోజు ఈ మా దళిత సంఘాలు ఈ రోజు రేపు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ఆపారని. వాస్తవంగా ఈ జరిగినటువంటి సంఘటన అందరూ చూస్తున్నారు. ఈరోజు ప్రపంచ మేధావి, ఈ దేశానికి దార్శనికుడైనటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాలా మాదిగ ఎరుకల యానాదులకే నాయకుడు కాదు, మాకు ఒక్కరికే సొంతం కాదు. ఈ దేశంలో ఈరోజు న్యాయ వ్యవస్థ, గ్రిడ్ వ్యవస్థ, పార్లమెంటరీ వ్యవస్థ, బ్యాంకింగ్ వ్యవస్థ, అనేక రకాలైనటువంటి వ్యవస్థలను ఈ దేశము వాస్తవంగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లేకపోతే లేదు. వాస్తవంగా ఇక్కడ అడ్డుకున్నటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు, అగ్రకులాలకు చెందినటువంటి వారికి ఒకటే చెప్తున్నాను, అయ్యా, ఈరోజు ఏదైతే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగం ప్రకారం ఎంతో కష్టపడి SC, ST, BC, minority, కాపు వీరందరికీ రిజర్వేషన్లు కష్టపడి సంపాదించి పెట్టి అగ్ర కులాల్లో ఉన్నటువంటి ఈడబ్ల్యూఎస్, అగ్ర కులాల్లో ఉన్నటువంటి నిరుపేదలకు కూడా ఈడబ్ల్యూఎస్ తీసుకొచ్చి పెట్టినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇది మీరందరూ తెలుసుకోవాలా. ఇది రాజ్యాంగంలో పొందుపరచబడి ఉంది. ఆయన సంపాదించి పెట్టి, ఆయన కష్టపడి పెట్టినటువంటి మరి రిజర్వేషన్ ఫలాలను మనం అందరం అబ్బలంగా మనం ఈరోజు వినియోగించుకుంటున్నాం. కాబట్టి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనేటటువంటి ఆయన ఈ దేశంలో కేవలం మాలోడికి, మాదిగోడికి, ఎరుకలోడికి, యానాదోడికి కాదు నాయకుడు. ఈ దేశ నాయకుడు, ఈ దేశానికి వెన్నెముక లాంటి వాడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చిత్రపట ఊరేగింపును మీరు అడ్డుకోవటం సబబు కాదు. కాబట్టి ఎవరైతే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపట ఊరేగింపును అడ్డుకున్నారో ఈ వీడియోలో వైరల్ అవుతుంది కాబట్టి వీరందరినీ పోలీసులు మరి వీరి మీద SC ST అత్యాచార నిరోధ చట్టం కింద కేసును బనాయించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఒక మన జాతికి అంటే ఈ దేశానికి మరి వెన్నెముక లాంటి వాడు, ఈ దేశ సర్వోత్తమైన నాయకుడు కాబట్టి దీన్ని అట్రాసిటీ కేసుకు 41 నోటీసులు లేకుండా వారిని రిమాండ్కి పంపాలని, రేపు లేని ఎల్లుండి పోలీస్ అధికారులతో మాట్లాడి ఆ తర్వాత మంత్రి గారు ఇన్వాల్వ్ అయ్యి దీనిని వెంటనే మరి మామూలుగానే యథావిధిగా అంబేద్కర్ గారి చిత్రపట ఊరేగింపును కొనసాగిస్తామని మాకు మా హామీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క హామీని నెరవేర్చాలని మంత్రి గారిని తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క ప్రకాశం జిల్లాలో లేదా తిరుపతిలో, కాకినాడలో దళితుల మీద దాడులు, మానభంగాలు, దౌర్జన్యాలు ఈ విధంగా జరుగుతూ ఉంటే ఈ రాష్ట్రంలో ఒక కీలకమైనటువంటి శాఖలో హోంమంత్రిగా ఉన్నటువంటి వంగలపూడి అనిత, నువ్వు ఏమైపోయావు? నీ నోరు ఏమైపోయింది? నువ్వు ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? ఎందుకు ప్రశ్నించలేకపోతున్నావు? కనీసం మాట్లాడలేకపోయినా, ప్రశ్నించలేకపోయినా, పరామర్శించలేకపోయినా, మీడియా పరంగా కాకపోయినా పత్రికా ప్రకటన కూడా ఇవ్వలేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత గిరిజనులు గమనించాలా ఈమె తీరును. ఈమెకి రేపు ఏదో ఒకటి జరిగితే మళ్ళా దళిత సంఘాలే గుర్తుకొస్తారు. కాబట్టి ఈ యొక్క హోంమంత్రి తీరును ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. కాబట్టి ఇక్కడ జరిగినటువంటి ఈ సంఘటనను మన స్థానిక మంత్రి గారు అయినటువంటి స్వామి గారు వెంటనే పట్టించుకొని రేపు లేని ఎల్లుండు పోలీసు అధికారుల సమక్షంలో ఈ ఊరేగింపుని కొనసాగించే విధంగా చేయాలని, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కలుపుకొని యథావిధిగా మా ప్రతాపం ఏందో చూపెట్టి ఆ గ్రామంలో అంబేద్కర్ గారి చిత్రపటాన్ని యథావిధంగా మరి రక్తం ఏర్లై పారినా కూడా ఈ చిత్రపట ఊరేగింపును కొనసాగిస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నాను.